తిమ్మ‌మ్మ మ‌ర్రిమాను అంటేనండి ప్రపంచంలోనే ఓ పెద్ద మహావృక్షం. ఈ చెట్టు 7 ఎకరాల 74 సెంట్ల విస్తీర్ణంలో 1989లో గిన్నిస్ రికార్డ్ అయిందండి. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి చరిత్రేనండి తిమ్మ‌మ్మ మ‌ర్రిమాను. ఈ అమ్మవారు ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితం అండి, మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదా, పక్కనే విలేజ్ అండి బుక్కపట్నం, అమ్మవారి పుట్టినిల్లు. అక్కడ చెన్నక వెంకటప్ప, మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు శెట్టిబలిజల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించడం జరిగింది. మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటిబయలు, ఈ ఊరు అమ్మవారికి అత్తగారిల్లండి. ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి ఒక కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. మరి ఆ వేళ తన భర్తను పదే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు సేవ చేసిన అది నయం కాక భర్త చనిపోవడంతో సతీ సావిత్రిలాగా అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలా అని సంకల్పించడం జరిగింది. అలా బుక్కపట్నంలో జన్మించిన అమ్మవారిని ఇటు ప్రక్కన గూటిబయలు, ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి ఒక కొడుకు, కుమార్తెనండి. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి చేత పదే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాలు సేవ చేసిన అది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. మరి అప్పుడు అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలా అనుకున్నారు. ఇలా చేయాలంటేనండి, ఇప్పుడు మండల వ్యవస్థ ఉంది, మరి అప్పుడేమో పాలేగాళ్ళ రాజ్యం. ఒక చిన్న అవసరమైన ఆ ఏరియా పాలేగారి యొక్క అనుమతి ముఖ్యం కనుక మనమున్న ఈ ప్రాంతం అండి కొక్కంటి పాల్యం అని పిలిచేవాళ్ళు. సతీ సహగమనానికి అనుమతించమని ప్రార్థిస్తే పాలేగారు అన్నారట, అమ్మ, నేను ఇచ్చిన ఏదైనా రెండు పరీక్షల్లో విజయం సాధించాలి అన్నారు. చనిపోయిన పక్షులు తిరిగి మళ్ళీ బ్రతికించమన్నారు.
ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు విజయము సాధించి ఆనాడు అమ్మవారు తన పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ, అనుమతి కాదమ్మా, నేనే స్వయంగా మీ వెనువెంట నుండి కార్యక్రమాన్ని జయప్రదం చేయిస్తానంటూ తన సైన్యంతో సతీ సాగమనానికి కావలసిన సుమంగళి వస్తువులతో ఇక్కడ హాజరైందే. చూడండి, ఆ మధ్యలో గోపురం కలశం పెట్టారు కదా, అదేనండి ఈ చెట్టుకు మూలం. ఈ చరిత్ర మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే దానికి నాలుగు ప్రక్కల అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి చుట్టూ ఉన్న వేలాది మంది ప్రజలకు చివరిసారిగా అమ్మవారు కొన్ని ముఖ్యాంశాలు చెప్పారట. అయ్యా, మా శరీరాలు ఈ అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చిది నుంచి నీరు పొంగి చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగిరించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమ్మమ్మే మర్రిమాననేటువంటి పేరుతో పూజింపబడుతుందని వాగ్దానం చేస్తూ ఇక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారండి. మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సాగమన కార్యక్రమం పూర్తయింది. చిది నుంచి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగిరించింది. ఇలా ఆనాడు అక్కడ చిగిరించిన ఒక చిన్న మొక్క అండి. ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమ్మమ్మే మర్రిమాను. 9 ఎకరాల విస్తీర్ణం ఉందండి. ఒరిజినల్ చెట్టు, తల్లి వేరు మొదలంటే ఇక్కడే. ఆ మధ్యలో స్తూపమే మొదలకు సాక్షి. ఆ మొదలనేది 100 అడుగుల విస్తీర్ణం ఉండిందండి మొదలు.
ఫోటో తీస్తున్నా
కానీ అది ఇప్పటికీ 89 సంవత్సరాల క్రితమే ఏస్బారై పడిపోయింది. మొదలుకు గుర్తుగా అలా తయారు చేశారు. సాక్షాత్ అమ్మవారు సతీ సాగమనం చేసిన పుణ్యభూమి, ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. ప్రతి ఒక్కరూ లోపల వెళ్ళి మూడు రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలపై శుభం కలుగుతుందనేటువంటి మంచి నమ్మకం. ఇక్కడ కొన్ని మహిమలు ఏంటంటే, వివాహమై చాలా కాలంగా సంతానం లేని వాళ్ళు, మరి వివాహం కాని వాళ్ళు అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి గారు ఇచ్చిన ముడుపులు ఇక్కడ కడతారండి. ఏడాది తిరగకుండానే సంతానం వెంటనే వివాహం. అందుకేనండి ఇక్కడ కుల మత భేదాలకు చోటుండదు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం అంటే ఈ చెట్ల మీద పక్షులు గూడు కట్టవు. పక్షులు పగలంతా ఇక్కడే ఉన్నాయి, ఎక్కడ గలీజ్ చేయవు. రాత్రి సమయాన్ని ఇక్కడ పక్షులు నిద్రించవు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన పక్షులకు మళ్ళీ తిరిగి జీవం పోస్తారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గంలో వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణలో చెట్టు అభివృద్ధి, గుడి ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్.